హాయ్ నాన్న, ఇదిగో ఇదిగో చూడండి, ఇది ఆనియన్ పేస్ట్ అనమాట. ఆనియన్స్ పేస్టు, ఇది పెరుగు అనుకునేరు, ఆనియన్స్ పేస్ట్ ఇది. ఎందుకంటే మా మనవరాలకి బాగా హెయిర్ ఫాల్ ఉంది, ఇది పూస్తున్నాను అనమాట. మీరు కానీ ఎవరైనా హెయిర్ ఫాల్ ఉన్నా చుండ్రున్నా ఇలా ఆనియన్ పేస్ట్ చూడండి, ఆనియన్ పేస్ట్ వేసుకొని ఇలా కుదుళ్ళకి నేను పూస్తూ పూస్తూ మళ్ళా వీడియో తీద్దాము, వీడియో అన్నా పెడితే బాగుంటుందని నేను అదే పనిగా వీడియో పెడుతున్నాను. ఇది ఆల్రెడీ అర్థం పూసేసిన నేను, మళ్ళీ వీడియో చేద్దామని చేస్తున్నాను. అలాగే మీరు ఒక వారము ఇదేండి, ఒక వారం మెంతులు ఒక నైట్ అంతా నానబెట్టండి. ఒక నైట్ నానబెట్టి అది బాగా బాగా నున్న పేస్ట్ చేసుకొని అది కూడా అంతే ఇలా కుదుళ్ళకి బాగా పట్టించారనుకోండి, హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది, చుండ్రు తగ్గిపోతుంది, గ్రోత్ ఎక్కువ అవుతుంది, బాగా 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 పొడి పొడిగా అంటే స్మూత్గా అనమాట. నాకు మీకు నీట్గా చెప్పేది రాదు నాకు, ఎందుకంటే మీకు ఇంగ్లీషులో చెప్పేకి రాదు నాకు, తెలుగులో చెప్తానమాట, మా రాయలసీమ భాష అనమాట అది. ఇలా మీరు చేస్తూ ఉండండి. అలోవెరా కూడా మంచిది, మెంతుల్లేక అలోవెరా కూడా వేసుకొని మీరు ఇలా వారానికి ఒకసారి, ఇది ఒక వారము, ఆనియన్స్ పేస్ట్ ఒక వారము, మెంతి పేస్ట్ ఒక వారము తప్పకుండా వాడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. కంపల్సరీ వాడండి. ఇది మా అమ్మాయి కూడా ఎప్పుడు పూసుకుంటాడు, ఇదో ఇది రాదనమాట, ఇది మొండిది, పూస రావే రావే అని వద్దు అదే పనంగా పట్టుకున్నాను అనమాట. ఒక వారం పూసుకుంటుంది, మళ్ళీ రానే రాదనమాట. కంటిన్యూ తప్పకుండా one week one week continue miss కాకోకుండా వారం వారం పూస్తే మంచి రిజల్ట్ అనమాట. రెండు నెలల లోపల మీకు అప్పుడే ఎలా ఉంది మన హెయిర్ అనేది తెలిసిపోతుంది. కాబట్టి మీరు కంపల్సరీ తప్పకుండా వాడండి. ఇది ఒక వారము, అది ఒక వారము కంపల్సరీ పూసుకొని ఒక అర్ధ గంట, మీకు ఎక్కడైనా అర్జెంట్ అన్నా కూడా ఒక పదహైదు నిమిషాలు పెట్టుకున్నా పర్వాలే, కంపల్సరీ ఒక అర్ధ గంట పెట్టుకోండి. అర్ధ గంట తర్వాత మీరు చాలా వేడిగా లేకోకుండా నీళ్ళు మామూలుగా స్నానం చేసేస్తే బాగా బాగా మీకు కండిషన్ కూడా ఉంటుందన్నమాట. అని ఇలా గోరువెచ్చని నీళ్ళు కూడా పోసుకోండి. గోరువెచ్చని నీళ్ళు కూడా పోసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే చాలా కాలేటి పోసుకున్నా కూడా మీకు, ఎందుకంటే నేను చాలా కాలేటి పోసుకుంటాను, నేను కూడా అలాగే పోసుకొని చర్మం అంతా ముడతలు వచ్చేస్తుంది అనమాట. చాలా కాలేటి పోసుకోవద్దండి, గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటేనే చాలా మంచిది. ఇంకా చన్నీళ్ళు పోసుకుంటే ఇంకా మంచిది, కానీ కొంతమంది పోసుకోరు, వేడి నీళ్ళు పోసుకుంటారు. కాబట్టి మీరు ఎక్కువ కాలేటి పోసుకోవద్దండి, చర్మం కూడా ముద ముడతలు వచ్చేస్తుంది, తొందరగా ముడతలు వచ్చేస్తుంది. కొంతమంది వేడి నీళ్ళు పోసుకుంటూ ఉంటారు, వేడి నీళ్ళతోనే మొహం కడుక్కుంటారు, కానీ చన్నీళ్ళతోనే చాలా మంచిది మీరు. కాబట్టి మీరు ఇలా half an hour half an hour వదిలిపెట్టేసి గుర్తుపెట్టుకోండి, ఇది ఒక వారము, ఈ ఆనియన్ పేస్ట్ ఒక వారము, మెంతుల పేస్ట్ ఒక వారం, దాంట్లోకి వేసుకుంటే అలోవెరా ఉంటే రెండు మిక్స్ చేసుకొని వేసుకోండి. కంపల్సరీ ఇలా రాసుకోండి, చాలా మంచిది. మీ హెయిర్ కూడా బాగా ఇవన్నీ చుండ్రు అంతా తగ్గిపోయి మృదువుగా వస్తాయి, బాగా నైస్గా ఉంటాయి హెయిర్. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? బాయ్.